ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం అశ్వత్థామ ఒక రకమైనటువంటి దుష్టచర్యకు పాల్పడుతున్నాడనే చెప్పేటట్టుగా రాత్రిపూట పాండవులు నిద్రపోతున్నటువంటి వాళ్ళ శిబిరాల మీదకి వెళ్ళి యుద్ధం చేసి ఎక్కడ వాళ్ళని అక్కడే నిద్రలోనే చంపేద్దాం అనేటటువంటి విషయాన్ని కృతవర్మకి కృపాచార్యుల వారికి చెప్పినప్పటికీ వాళ్ళు వద్దని చెప్పినప్పటికీ సర్వసైన్యాధిపతి అయినటువంటి అశ్వత్థామ ఏది చెప్తే అది చెయ్యాలి కాబట్టి చేసేది లేక ఆయన వెనకాలే కృతవర్మ కృపాచార్యులు బయలుదేరి వెళ్ళారు. అటువంటి సమయంలో మార్గమధ్యంలో వాళ్ళకి పరమాద్భుతమైన భూతం ఒకటి కనబడింది అని తెలుసుకున్నాం. అది నెత్తురోరుతున్న పులి చర్మాన్ని కట్టుకుని పాములను ఒంటి మీద యజ్ఞోపవీతాలుగా హారాలుగా ధరించి భుజకీర్తులు ప్రకాశిస్తూ ఉండగా పెద్ద రంధ్రంలా తెరిచి ఉన్న నోటితో చాలా పదునుగా ఉన్న కోరలు నోటికి రెండు వైపుల నుంచి బయటికి వచ్చి ఉండగా చాలా భయంకరమైన రూపంతో అనంతమైన ప్రకాశించే నేత్రాలతో సుందరంగా ప్రకాశిస్తున్న రూపము అశ్వత్థామకి ఎదురుగా కనిపించింది. ఆ మహాభూతం చెవులు ముక్కు నోటి నుంచి మంటలు బయటకు వచ్చి ఆకాశం వరకు పరివ్యాప్తం అవుతున్నాయి. దాని శరీర కాంతి కిరణాలలోంచి శంఖము చక్రము గదా ధరించిన అనేక విష్ణు స్వరూపాలు వెలువడుతున్న గొప్ప స్వరూపం ఎదురుగా దర్శనమిచ్చింది. ఈ మహాభూతాన్ని తొలగిస్తే తప్పితే పాండవ శిబిరానికి వెళ్ళడం సాధ్యం కాదు కాబట్టి అనేకమైన బాణాలను ప్రయోగించాడు అశ్వత్థామ. పెద్ద నోరు కలిగి ఉన్నటువంటి ఆ మహాభూతం అశ్వత్థామ ప్రయోగించిన బాణాలన్నింటినీ మింగేసింది. ఆయన తర్వాత శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తే అది భూతానికి తగిలి చిన్న చిన్న ముక్కలై నశించిపోయింది. ఎవరు? ఆయుధం. భయంకరమైన ఖడ్గాన్ని లాగి విసిరితే అది మహాభూతానికి తగిలి దూది కాలినట్లుగా కాలిపోయింది. చక్రాయుధాల సహనముని సమూహాన్ని గదని భూతం మీదకు విసిరితే వాటిని కూడా మింగేసింది. ఆకాశంలో ఎంతోమంది విష్ణు స్వరూపాలు కనపడుతున్నారు. ఇంతకు పూర్వం ఎప్పుడూ ఇటువంటి రూపాన్ని చూడలేదని అశ్వత్థామ చాలా ఆశ్చర్యపోయాడు. ఇటువంటి మహాభూతం అడ్డు వచ్చి పాండవ సంహారం చేయడానికి అవకాశం ఇవ్వడం లేదు. ఇది ఎవరో ఎందుకు ఇలా అడ్డుకుంటోందో తెలియటం లేదు. ఇది ప్రతిబంధకంగా నిలవడం వలన నేను పాండవులను తాకలేనన్నది సుస్పష్టమవుతోంది. ఈ కారణంగా పాండవులని, ఉప పాండవులని, శిఖండిని, దృష్టద్యుమ్నుని, రాజులని సంహరించలేను. నా ఆలోచన విధానంలో దోషం ఉంది. దోషభూయిష్టమైన ఆలోచనలతో బయలుదేరిన నాకు ఇంత పెద్ద ప్రతిబంధకం వచ్చింది. ఆవుని, బ్రాహ్మణుని, బాలుణ్ణి, ముసలవాణిని, గుడ్డివాడిని, చెలికాడిని, సోదరుని, మందబుద్ధి కలిగిన వాడిని, ఏమరపాటుతో ఉన్నవాడిని, గురువుని, పిచ్చివాడిని, నిద్రపోతున్న వాడిని, స్త్రీని, భయపడుతున్న వాడిని అస్త్రశస్త్రాలతో కొట్టి బాధించకూడదని ఆర్యులు పలుకుతూ ఉంటారు. నేను అటువంటి జాబితాలో ఉన్న వారిని, నిద్రపోతున్న వారిని నిద్రలో సంహరించడానికి వెడుతున్నాను. అందుకే నాకు ఇంతటి మహాభూతం అడ్డు వచ్చింది. నా కార్యాన్ని నేను సాధించలేనని మనసులో అనుకుని అయితే ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. అశ్వత్థామ ఆ రోజు యుద్ధంలో ఉన్నాడు, కౌరవులకి పాండవులకి జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధంలో ఉన్నాడు కాబట్టి అస్త్రశస్త్రాలతోటి కొంతమందిని కొట్టి బాధించకూడదు అని చెప్పారు ఇక్కడ మహాభారతంలో. అయితే ఈ కలియుగంలో అస్త్రశస్త్రాలుగా ఏంటో తెలుసా అండి? మాటలే. మాటల తూటాలతోటి మనుషుల్ని చంపేస్తూ ఉంటారు, మనసుని చంపేస్తూ ఉంటారు, మనుషుల్ని కాదు. మానసికంగా వాడు చచ్చిపోయిన తర్వాత ఇంకా మనిషిగా ఎలా బతుకుతాడండి? కాబట్టి ఎవరెవరిని కొంతమంది చేతులతోటి, కొంతమంది కొన్ని రకాలైన వక్రబుద్ధులతోటి వీళ్ళందరినీ బాధ పెడుతూ ఉంటారు. ఆవు చూడండి, ఏదో గడ్డి కోసం వస్తుంది, మన మొక్కల దగ్గరకు వచ్చి తినిందే అనుకోండి, లోపలికి రానివ్వం, దానికి ఏదో కాస్త కుదిరితే బియ్యము కాస్త బెల్లం ముక్క వేసి, లేకపోతే ఇంట్లో ఉన్న 2 అరటిపళ్ళు ఏదో ఒక కాయగూరలో ఆకుకూరలో ఇచ్చేస్తే అయిపోతుంది. లేదు రోజు ఇస్తే అలవాటు అయిపోతుందండి, వచ్చి రోజు మా ఇంటి దగ్గర ఉంటే రేపు పొద్దున్న కష్టం, పిల్లలు ఉన్నారు అని అనుకుంటారా? దండం పెట్టుకుని విదిలేసేయండి. దానికి ఏం పెట్టకపోయినా భగవంతుడు ప్రకృతి స్వరూపంగా ఇచ్చినటువంటి గడ్డో గామో తినేసి బతుకుతుంది. అంతేగాని ఇంకా మీ ఇంటి దాకా కూడా రాకుండానే మొక్కలు ఎక్కడ తినేస్తుందో, పిల్లల దగ్గరికి వచ్చి ఎక్కడ భయపెట్టేస్తుందో అని కర్ర ఇచ్చుకుని టపీ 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 మనం కొట్టేయడం, దాన్ని ఏ వెళ్ళు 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 అంటూ రాళ్లతోటి కొట్టేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అది మహాపాపం. అలాగే ఒక బ్రాహ్మణుని, బ్రాహ్మణులు అంటే వాడు ఎటువంటి వాడైనా బ్రాహ్మణుడే. బ్రాహ్మణుని కూడా మాటలతోటి బాధ పెట్టడం కానీ చేతలతో బాధ పెట్టడం కానీ చేయకూడదు. బాలుణ్ణి, చిన్నపిల్లవాడిని, ముసలవాళ్ళని, గుడ్డివాడిని ఈ రోజుల్లో ఈ షార్ట్స్లో చూపిస్తున్నారు. వాట్సాప్ చూస్తున్న వాళ్ళకి చాలామందికి తెలుస్తూ ఉంటుంది. ఒక గుడ్డివాడు అడుక్కుంటున్నట్టుగా ఉండడం, ఇంకోటి ఏదో వచ్చి ఇద్దరు ముగ్గురు స్నేహితులతో వచ్చి వాడికి భిక్ష వేస్తున్నట్టుగా రూపాయి నాణము 2 రూపాయల నాణము వాడి దాంట్లో పడేటట్టుగా చేయడం, మిగిలిన డబ్బులన్నీ దొంగిలించుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ ఏ హోటల్లోనో టిఫిన్లు తింటున్నట్టుగా చూపించడం, దానికి పెద్ద పెద్ద నవ్వులు వస్తున్నట్టుగా అందరూ ఏదో పెద్ద జోకుగా నవ్వేసుకోవడం. వాడి కర్మగాలి పూర్వజన్మలో చేసుకున్న పాపాల వల్ల గుడ్డివాడిగా పుట్టాడు. వాడి పాపాన్ని మనం ఎందుకంటే తీసుకోవడం? వాడి దగ్గర నుంచి ఉన్న డబ్బుని దొంగిలించేస్తే వాడి పాపాన్నంతా మనం పుచ్చుకున్నట్టే, వాడు పుణ్యాత్ముడైపోతాడు. వాడికి రేపో ఎల్లుండో అనుకోకుండా ఏ భగవంతుడి దయవలనో పంపించిన వాడు వచ్చి కళ్ళకు ఆపరేషన్ చేయించి వాడు పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోతాడు. మనం కళ్ళుండి గుడ్డివాళ్ళలాగా అయిపోతాం. కాబట్టి చెలికాడిని, సోదరుణ్ణి, చాలామంది తమ్ముళ్ళని అన్నయ్యల్ని కూడా తీసిపారేస్తూ ఉంటారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు అయిన తర్వాత అస్సలు ఏమీ అనకూడదు. ఎందుకంటే చిన్నతనంలో కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. అన్నయ్యకి చెల్లెలంటే, చెల్లెలకి అన్నయ్య అంటే, తమ్ముడికి అక్కంటే, అక్కడికి తమ్ముడంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది. కానీ దాన్ని అలుసుగా తీసుకుని ఒక అన్నగారిని కానీ తమ్ముడిని కానీ, వాడు ఇలాంటి వాడు, వాడు వెధవ, వాడు ఇలాంటి వాడు, వాడు అలా చేశాడు, నాకు ఇంత డబ్బు ఇవ్వాలి, వాడు ఇవ్వలేదు, నన్ను మోసం చేశాడు అంటూ ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకోకూడదు. అది పాపం కింద వస్తుంది. మందబుద్ధి కలిగిన వాడు. మందబుద్ధి అంటే కొంతమందికి చూడండి, ఆ తల్లిదండ్రులు చేసుకున్న పాపము, లేకపోతే వాడు అసలు నిజంగా తల్లిదండ్రులు చేసుకున్న పాపమే అనొచ్చు. వాడికి ఏం తెలియదు కదండి. మందబుద్ధితోటి ఉన్నవాడికి పూర్తిగా మెదడు ఎదగని వాడు లాగా ఉంటారు. వాడికి ఎన్నేళ్ళు వచ్చినా సరే. అటువంటి వాడికి సేవలు చేయడం తల్లిదండ్రులు చేసుకున్న ఎప్పటిదో పాపం. అటువంటి వాడిని, ఏమరపాటుతో ఉన్నవాడిని, అంటే ఏదో పనిలో నిమగ్నమైపోయి ఒక రకమైన ధ్యానంలో ఉన్నట్టుగా ఉంటూ ఉంటారు వాళ్ళు. కొంతమంది కొన్ని పనుల్ని అంత శ్రద్ధగా చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని వెనక నుంచి వెళ్ళి భయపెడుతూ ఉంటారు. బొవ్వని అరవడము, లేకపోతే ఏదైనా మీద పడేసినట్టుగా ఒక ఏదైనా ఆకునో అలమనో పడేయడము అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. గురువుగారిని అసలు అంటే భగవంతుడే సహించడు గురువుగారిని ఏమన్నా అంటే. ఇంకా మనకు వచ్చే పాపం అంతా ఇంత కాదు. అందుకే గురువుగారంటే పూర్వం గురువులు ఉండేవారు వాళ్లే కదా, మనకి ఇప్పుడు గురువులు లేరు కదా అనుకోకండి. ఉపాధ్యాయులే గురువులు. ఉపాధ్యాయుల మీద చేతులు వేసి వాళ్ళతో కలిసి చెయ్యకూడని పనులన్నీ చేస్తూ అక్కర్లేని ద్రవాలన్నీ తాగుతూ ఉన్నటువంటి సందర్భాలు ఉన్నటువంటి సినిమాలు మనకి ఈ కాలంలో చూపించేస్తున్నారు. దానిని పిల్లలు అలాగే ఉంటారేమో, ప్రతి ఉపాధ్యాయులు ప్రతి కాలేజీల్లోనూ స్కూళ్ళలోనూ అలాగే ఉంటారేమో అనుకోవడం. ఆ స్కూళ్ళలో ఉపాధ్యాయులు ఈ చదువుతున్న తరగతిలోని ఆడపిల్లల్ని అనవసరంగా ఏదో మాటలు అనడం, ఇంకో రకంగా మాట్లాడడం, వాళ్ళని బాధ పెట్టడం లాంటివి చేస్తున్నట్టుగాను సినిమాలు చూపించి చెడిపేయడం అనేది ఈ కాలంలో జరుగుతుంది. సినిమాల్లో ఇటువంటివి చూపించినప్పుడు ఓహో మేము అలాగే చెయ్యొచ్చేమో అని కొంతమంది అనుకుంటారు. లేదా ప్రతి స్కూల్లోనూ ప్రతి కాలేజీలోనూ ఇలాగే ఉంటుందేమో అని చదవడానికి కూడా భయపడిపోయేటటువంటి ఆడపిల్లలు, మగపిల్లలు, వాళ్ళని స్కూళ్ళకి కాలేజీలకి పంపించడానికి భయపడిపోయేటటువంటి తల్లిదండ్రులు తయారైపోతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గురువుగారిని కూడా మనం మాట అనకూడదు. పిచ్చివాడిని, వాడు పిచ్చివాడంటే వాడికి ఏమీ తెలియదు, ఏమీ తెలియని వాడే పిచ్చివాడు. పరమేశ్వరుడు ఆయనకి ఉన్మత్తాయ నమః అని పేరు పెట్టుకు ఉంది. మళ్ళీ దాని వెంటనే మహోన్మత్తాయ నమః అన్నారు. అంటే ఉన్మత్తుడు వాడే, పిచ్చివాడు ఆయనే, మహాపిచ్చివాడు ఆయనే. పిచ్చివాడు అంటే ఏమీ తెలియనివాడు కదండి, భగవంతుడితో సమానం. వాడిని కూడా బాధ పెట్టకూడదు. అలాగే నిద్రపోతున్న వాడిని భయపెట్టడం ఒక రకంగా ఉంచితే, అసలు ఏ కారణము లేకుండా చెప్పకుండా గబగబా నిద్ర లేపేయకూడదు. లేవండి లేవండి లేవండి, లేవాలి లేవాలి అంటూ గబగబా భుజాల మీద కొట్టేసేసి నడుము మీద కొట్టేసి లేపేయకూడదు. మెల్లిగా మనం తట్టుతూ 9 అయిపోతుంది, లేవాలి, ఇంకా ఇంతసేపు ఏంటి పడక, రాత్రి ఎంత 1 గంట వరకు చదువుకున్నా కానీ ఇంతసేపు పడుకోకూడదమ్మా, లేచి మొహం కడుక్కుని కాసేపు చదువుకుని కావాలంటే మధ్యాహ్నం పడుకో అంటూ నెమ్మదిగా లేపాలి తప్పితే, అది పిల్లవాడు అవనండి, అత్తగారు అవనండి, మామగారు అవనండి, తల్లి అవనండి, తండ్రి అవనండి, భర్త అవనండి, భార్య అవనండి, ఎంత నిదానంగా. కొంతమంది ఉంటారు, నిద్ర లేపాలి భార్యని, అవతల ఆఫీస్కి టైం అయిపోతుంది, ఎప్పుడూ లేనిది ఇవాళ పడుకుంది అదేమిటి అన్న ఆలోచన ఉండదు వాళ్ళకి. ఇక తలుపులు వేస్తారు, బాత్రూంలు అటాచ్డ్ కదండి ఆ బెడ్రూముల్లో, బాత్రూమ్ తలుపులు బడేయమని వేస్తారు, బడేయమని తీస్తూ ఉంటారు, అక్కర్లేనివి ఏవో పెడుతూ ఉంటారు, లేకపోతే ముందు గదిలోకి వెళ్ళిపోయి టీవీ పెద్ద సౌండ్ పెట్టేస్తూ ఉంటారు. అంతెందుకండి, తట్టి లేపితే లేవదా, ఏదో ఆ రోజు ముందు రోజు నిద్రలేకో అలిసిపోయో లేకపోతే ఆ ఒళ్ళు నొప్పులు కానీ వేసుకున్న మాత్రలో ఉండేటటువంటి నిద్రమత్తు వల్ల కొంతసేపు పడుకుందో అని ఆలోచించకుండా వాళ్ళని లేపడానికి ప్రయత్నిస్తారు. ఎందుకు వచ్చింది, లే లే టైం అవుతుంది, నాకు ఆఫీస్ టైం అవుతుంది, లే ఏంటి ఒంట్లో బాగుండలేదా ఏంటి అని చూస్తే అది వేరేలా ఉంటుంది. ఆ నిద్రలో, సగం నిద్రలో, కలత నిద్రలో లేచిపోయిన స్త్రీ కానీ పురుషుడు కానీ ఆ రోజంతా అదో రకమైన బాధలో ఉంటూ ఉంటాడు. కాబట్టి అటువంటి వాళ్ళని, స్త్రీని అసలు చాలా సుకుమారంగా వర్ణిస్తారు పురాణాలలో, ఎంతో ఉన్నతమైన స్థితిలో చూపిస్తూ ఉంటారు. ఈ కలియుగంలో స్త్రీలే పురుషుల్ని భయపెడుతున్నారు అనేటటువంటి విషయం కూడా చాలా మటుకు, అంటే లెక్క చేయట్లేదు అనేటటువంటి విషయం కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. కాబట్టి స్త్రీని భయపడుతున్న వాళ్ళని, అసలే భయపడుతున్నాడు వాడు, ఇంకా భయపెట్టేస్తే ఏమండి ఎలా అవుతుందో ఏమిటో పిల్లని భయంగా ఉందని అంటే చూడాలండి, చూద్దాం, ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉంటే పర్వాలేదు. అసలే 2-3 ముసలి ప్రాణాలు ఉన్నాయి, వాళ్ళు ఆ సమయానికి కళ్యాణం అయ్యేటటువంటి ముహూర్తం సమయం దాకా ఉంటే చాలు, మీకేం పర్వాలేదు అంటే ఈ భయంతో పాటు వాడికి ఆ భయం కూడా తోడైపోతుంది. బాబాయ్ రోజు ఏదైనా ఎవరైనా ఫోన్ చేశారంటే తీయడానికి భయపడుతూ ఉంటారు, ఎవరైనా ఒక కబురు చెబుదామని ఫోన్ వచ్చారంటే వాళ్ళని చూసి భయపడిపోతూ ఉంటారు. అసలే భయపడుతున్న వాడిని ఇంకా భయపెట్టకూడదు. కాబట్టి ఈ కలియుగంలో మాటల తూటాలతోటి, చేతలతోటి ఆవుని, బ్రాహ్మణ్ణి, బాలుని, ముసలివాడిని, గుడ్డివాడిని, చెలికాడిని, సోదరుణ్ణి, మందబుద్ధి కలిగిన వాడిని, ఏమరపాటుతో ఉన్నవాడిని, గురువుని, పిచ్చివాడిని, నిద్రపోతున్న వాడిని, స్త్రీని, భయపడుతున్న వాడిని ఎటువంటి మాటలు అనకూడదు, ఎటువంటి చేష్టలు చెయ్యకూడదు, తప్పు చేష్టలు చేయకూడదు. మనం కుదిరితే ఏదైనా సాయం చేయండి, లేదంటే మాట్లాడకుండా ఊరుకోండి అంతే. అంతేగాని వాళ్ళని అనవసరంగా బాధ పెట్టడం మాత్రం చేయకూడదు. కాబట్టి ఇటువంటివన్నీ నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నాకు ఇంతటి మహాభూతం అడ్డు వచ్చింది, నా కార్యం నేను సాధించలేనని మనస్సులో అనుకున్నాడు. అయినా కానీ అతడికి ఏముందండి, తీవ్రమైన కోరిక మనసులో ఉంది. ఏంటి? పాండవుల్ని నిద్రపోతున్న వాళ్ళని నిద్రపోతున్నట్టే సంహరించాలి అనేటటువంటి అటువంటి మనసులో పూనిక పొంది ఉన్న కారణం చేత ఎలాగైనా పాండవులను సంహరించలేని నాడు ఈ శరీరం పోయినా పర్వాలేదన్న తీవ్ర భావాన్ని పొందినవాడై ఇవాళ మహాదేవుని బహుభక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తాననుకుని రథం మీద నుంచి కిందకు దిగి నేల మీద కూర్చుని హృదయంలో ఈశ్వరుని ధ్యానం చేయడం మొదలుపెట్టేశాడు. అంటే ఒక చెడు పని చేయడానికి కూడా భగవంతుణ్ణి ఎంతలా ప్రార్థిస్తున్నాడో చూడండి. నాకు ఇవాళ ఎదురుగా కనపడుతున్న మహానుభావుడు పరమేశ్వరుడు, స్థాణువు, రుద్రుడు, సర్వుడు, శంభుడు, ఈశానుడు, గిరీశుడు, శంకరుడు, త్రినేత్రుడు, అంబికాహృదయుడు, మురహరుడు, హరుడు, శ్రీకంఠుడు, అమరవంచుడు, అనేకమైన గౌణములైన నామముల చేత కీర్తించబడుతున్న పరమేశ్వరుని రూపంని మనసులో సువ్యవస్థితం చేసుకుని ధ్యానం చేస్తాను. ఇంతకు పూర్వం ఎవ్వరూ ఎక్కడా చేయని అనేక ప్రాణుల బలిదానాన్ని సమర్పించి గొప్ప పూజ చేస్తాను. నన్ను నేనే ఈ పూజలో ఈశ్వరునికి సమర్పించుకుంటానని ధైర్యంగా కూర్చున్నాడు. అతనికి ఎదురుగా పెద్ద బంగారు అరుగు మీద అగ్ని వెలుగుతూ కనబడింది. తనను తాను అందులో సమర్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో అశ్వత్థామకి రుద్రస్వరూపం చుట్టూ ఉన్న ప్రమదగణాలు దర్శనమిచ్చాయి. అందులో ప్రకాశించే ముఖము, మండే కళ్ళు కలిగిన వాళ్ళు, ఒకే పాదం ఉన్నవాళ్ళు, ఏనుగు, గుర్రము, సింహము, పంది మొదలైన ముఖాలు కలిగిన వారు, వాడి కోరలతో ఉన్నవారు, పైపూతలు, మణిమయ అలంకారాలు ధరించిన వారు, సువర్ణ ఆభరణాలు ధరించిన వారు, పాముల ఎముకల దండలను మెడలో వేసుకున్నవారు, ఏనుగుల ఘీంకారములు, సింహగర్జనలు, శంఖధ్వనులు, మద్దెల ఢమరము, గంట, గోముఖము, అనేకమైన భేరీనాదాలతో వాద్యాలను మ్రోగిస్తూ ఆనంద స్థితిలో ఎగిరెగిరి పడుతూ పెద్ద పెద్ద కేకలు వేస్తూ మాంస రక్తాలతో నిండిన పుర్రెలు చేతిలో పట్టుకుని ఆనందంతో తాండవం చేస్తున్నవారు మహోజ్వలముగా ప్రకాశిస్తూ ప్రత్యక్షమైన రూపాన్ని చూసి అశ్వత్థామ తనను తాను సమర్పించుకోవడానికి సిద్ధపడ్డాడు. అంత పెద్ద సాహస కార్యానికి సిద్ధపడ్డ ఆయనకు ఈశ్వరుడు ప్రత్యక్షమై, నువ్వు చేసిన పనికి పూనికకు నా మనసు ఎంతో సంతోషించింది. నీకు వరం ఇవ్వడానికి వచ్చాను. పరమానందంతో అశ్వత్థామ వరాన్ని పొందడానికని సాష్టాంగపడి పైకి లేచి రెండు చేతులతో అంజలి ఘటించి శివుడు చెబుతున్న మాటలు వింటున్నాడు. ఓ అశ్వత్థామ, శ్రీకృష్ణ పరమాత్మకు యోగ్యములైన తపస్సు, సత్యము, పవిత్రత కలిగి అచంచలమైన విశేషమైన భక్తితో నన్ను పూజ చేస్తూ ఉంటాడు. కృష్ణుని అచంచలమైన భక్తి వలన నేను ఎంతో ప్రీతి పొంది ఉంటాను. అర్జునుడితో కలిసి ఉన్న కృష్ణునికి ఉపకారం చేయాలనుకుంటాను. ఆయనకు సంబంధించిన వీరులందరూ శిబిరంలో పడుకుని ఉన్నారు. నువ్వు వాళ్ళని సంహరించడానికి బయలుదేరావు. నన్ను ఆరాధిస్తున్న కృష్ణుడికి కావలసిన పని జరగడం కోసం, నిన్ను అడ్డగించడం కోసం ఇటువంటి మహాభూత స్వరూపంతో నీకు దర్శనాన్ని ఇచ్చాను. అంటే కృష్ణ పరమాత్మకి అర్జునుడికి ఎంత సహాయం చెయ్యాలని అనుకుంటున్నాడో పరమేశ్వరుడు చెప్పేశాడు. అయినప్పటికీ అశ్వత్థామ ధైర్యంగా నిలబడి మొక్కవోని సాహసంతో ఆత్మబలిదానం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు కాబట్టి ఆయన సంతోషించి, నువ్వు ఆత్మబలిదానం చేసుకోవడానికి సిద్ధపడ్డావు, నేను చాలా సంతోషించాను. నువ్వు ఏ పని మీద శిబిరాలకు బయలుదేరావో ఆ పని జరుగుతుంది. పాంచాలులకు వెళ్ళిపోవలసిన సమయం దగ్గర పడింది. వాళ్ళు మరణిస్తారు. భూమి మీద ఉండటానికి వీలు లేదని చెప్పి ఒక ఖడ్గాన్ని అనుగ్రహించి భూతస్వరూపంతో ఉన్న రుద్రుడు తేజోరూపంగా ఎంతో సంతోషంగా ఉన్న అశ్వత్థామలోకి ప్రవేశించాడు.
రుద్రతేజస్సు ప్రవేశించగానే ఎవ్వరూ తట్టుకోలేని ఉగ్రస్వరూపాన్ని పొందాడు. అటువంటి రాక్షస ప్రవృత్తి అనుగమించిన కృపాచార్యుడు కృతవర్మకు కూడా తాత్కాలికంగా ఆవహించేసింది ఆ భూతం. అందరూ కలిసి పాండవ శిబిరాల వద్దకు వెళ్ళిపోయారు. మొట్టమొదటిగా అశ్వత్థామకి ఎవరి మీద శత్రుత్వం ఉందండి? దృష్టద్యుమ్నుడి మీద. కాబట్టి పరదాలతో దీపాలతో ప్రకాశిస్తున్న దృష్టద్యుమ్నుని శిబిరంలోకి అశ్వత్థామ మొదటగా ప్రవేశించి మంచి నిద్రలో ఉన్న అతనిని ఎడమకాలితో తన్ని లేపగానే ఒక్కసారి ఉలిక్కిపడి లేచి చూసి చాలా పౌరుష పరాక్రమాలతో తనను సంహరించడానికి వచ్చాడు అశ్వత్థామ అని తెలుసుకునే లోపల పడుకున్న తల్పం మీద నుంచి కిందకి లాగి మోకాలు వక్షస్థలం మీద మోపి నొక్కిపెట్టి గట్టిగా మెడ వెనక్కి తిప్పి చేతిలో ఉన్న విల్లు పక్కకు పెట్టి వింటినారిని విప్పి ఉరితాడుగా బిగించి సంహరించడానికి సిద్ధపడుతున్నాడు. క్షత్రియుడు ఎప్పుడైనా యుద్ధంలో మరణించవలసిందే కాబట్టి నువ్వు ఆయుధాన్ని ఉపయోగించి నన్ను తొందరగా సంహరించమని దృష్టద్యుమ్నుడు కోరుకుంటున్నప్పటికీ చేతులతో కాళ్లతో భయంకరంగా కుమ్మి విపరీతమైన బాధ అనుభవించేటట్టుగా చేసి నోటి వెంట లాలాజలం కారిపోతూ ఉండగా దృష్టద్యుమ్నుని సంహరించాడు అశ్వత్థామ. అదే ఊపులో ఏమాత్రమూ తగ్గకుండా మిగిలిన వారిని కూడా చంపడానికి ఉద్యుక్తుడవుతుంటే దృష్టద్యుమ్నుని అరుపులు విన్న రాజులు సైన్యము లేచి ఎవరో రాక్షసుడు శిబిరంలో ప్రవేశించాడు, అందరం కలిసి ఎదుర్కోవాలని వచ్చారు. పరమేశ్వరుడిచ్చిన ఖడ్గాన్ని చేతిలో పట్టుకుని తన రథం ఎక్కి ధనస్సుని బాణాలని తీసుకుని ద్రుపద మహారాజుని, ఆయన కుమారులు ఉత్తమౌజుడు, విభావన్యుడు ఇద్దరిని, విరాట మహారాజుని ఆయన సైన్యాన్ని, చేది మహారాజుని ఆయన సైన్యాన్ని, శిఖండిని, పంచపాండవులకు ద్రౌపదీదేవి యందు జన్మించినటువంటి ఉపపాండవులని, ప్రతివింజుని, శృతసోముని, శృతికీర్తిని, శతానీకుని, శృతసేనుని సంహరించేశాడు. రాజులందరూ, సైనికులు, భటులు అందరూ కలిసి మరణించారు. ఎవరైనా శిబిరంలోంచి బయటికి పారిపోదామని అనుకుంటే ద్వారం దగ్గర ఉన్న కృపాచార్యుడు, కృతవర్మ బాణప్రయోగంతో అందరినీ సంహరించారు. రాత్రివేళ మేము బయటికి పారిపోతామని చంపవద్దని చేతులెత్తి నమస్కరించి బ్రతిమాలడానికి అవకాశం ఇమ్మని బతిమాలుకున్నా వినకుండా చంపేశారు. అశ్వత్థామ అక్కడ ఉన్న ఏనుగులని గుర్రాలని అన్నిటినీ ముక్కలు ముక్కలుగా సంహరించి సంతోషంతో ముగ్గురు రథాలు ఎక్కి బయలుదేరి వెళ్ళిపోయారు. పాండవ శిబిరంలో ఉన్న అందరూ మరణించారు. శ్రీకృష్ణ పరమాత్మ ముందుగా పాండవులని సాత్యకిని యమునా నదీ తీరానికి వెళ్ళి అక్కడ ఉన్న శిబిరంలో విశ్రమించిన కారణం చేత వాళ్ళు అశ్వత్థామకు దొరకలేదు. పాండవుల్ని కృష్ణుడు ముందుగా ఎక్కడికో తీసుకువెళ్ళి దాచేశాడు అని అనుకున్నారు వాళ్ళు. కాబట్టి ఈ రకంగా ఒక దుర్మార్గుడికి వచ్చినటువంటి దుష్ట ఆలోచన వల్ల జరిగినటువంటి నష్టాన్ని పాండవులు ఏ విధంగా జీర్ణించుకోగలిగారు? కృష్ణ పరమాత్మ ఏం చేయగలిగాడు? పిల్లల అంటే కుమారుల మృతివార్త విని పాండవులు ద్రౌపదీదేవి ఏం చేయగలిగారు? కృష్ణుడితోటి ఏ విధంగా మొరపెట్టుకున్నారు అనేటటువంటి విషయాలన్నింటిని కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఇది ఈరోజు చాలా అసలు బాధపడేటటువంటి విషయంతో ఈరోజు పారాయణం ముగుస్తోంది. అయినప్పటికీ రేపటి రోజు విజయాన్ని సాధించడానికి, ఆ అశ్వత్థామని సంహరించడానికి ఎటువంటి ప్రణాళికలు వేసుకున్నారు పాండవులు అనేటటువంటి విషయాన్ని ఆలోచిస్తూ ఈరోజు పారాయణాన్ని ముగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.